అధికారుల ఆస్కార్ నటన, సీజ్ చేసిన భవనానికే మళ్లీ జీవం. ముడుపులతో బరి తెగించిన యజమాని GHMC అధికారులు. సీజ్ ఓ నాటకం, ముడుపులే అసలు సూత్రం. వారం తిరగకుండానే సీజ్కు తూట్లు, అధికారులు కనుసన్నల్లోనే పనులు. ఫ్లెక్సీ మాయం, అక్రమ నిర్మాణం యథాతథం. చాంతాడు లాంటి యంత్రాంగం సాధిస్తున్నది శూన్యం. అధికారుల పటాలం అక్రమార్కుల ముందు విఫలం. ఇంతమంది అధికారులు ఉండి ఏం లాభం? ఫిర్యాదులే అవినీతి అధికారులకు ఆదాయ వనరులు. ఫిర్యాదు అందిన వెంటనే బేరాసారాలు షురు. ప్రజల గోడు అధికారులకు కాసుల పంట అంట. ఐఏఎస్ అధికారులంటే గౌరవం ఇదేనా? పాలకుల సేవలో పలచబడుతున్న ఐఏఎస్ ప్రతిష్ట. అవినీతి సామ్రాజ్యానికి ఐఏఎస్ అధికారి అవసరమా? సరే కామెంట్ చేయండి మీరు. మరి అవినీతి సామ్రాజ్యానికి ఐఏఎస్ అవసరమా? అవసరం లేదు. ఎందుకు ఇంకా అక్కడ జరిగేది అవినీతి, ఇంకా దానికి ఐఏఎస్ ఉంటే అంతే. ఇంకా లంచం ఇస్తే చట్టం చుట్టమైపోతుంది, ధనవంతుడికి నియమాలు వర్తించవు అనడానికి బంజారా హిల్స్లోని ఈ అక్రమ కట్టడమే నిలువెత్తు నిదర్శనం. ముడుపులు ఇచ్చుకో మూడంతస్తులు కట్టుకో శీర్షికతో సెప్టెంబర్ 14, 2025న ఆదాబ్ హైదరాబాద్లో ప్రచురితమైన కథనానికి GHMC circle 18 town planning అధికారులు ఎట్టకేలకు స్పందించారు. నవంబర్ 15, 2025న బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని ఇంటి నెంబర్ 8-2-684-C/2 వద్ద ఉన్న అక్రమ నిర్మాణాన్ని సీజ్ చేసి GHMC చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటున్నామని ఓ ఫ్లెక్సీని ఏర్పాటు చేసి చేతులు దులుపుకున్నారు. అయితే ఈ సీజ్ డ్రామాకు వారం రోజుల్లోనే తెరపడింది. భవన యజమాని నుండి భారీగా ముడుపులు అందుకున్న అధికారులు తమ కళ్ళెదుటే ఆ ఫ్లెక్సీని తొలగించి అక్రమ నిర్మాణ పనులను శరవేగం కొనసాగించడానికి పచ్చజెండా ఊపారు. ఇక సీజ్ చేసిన భవనంలోనే మళ్ళీ పనులు జరుగుతున్నా తమకు ఏమీ తెలియనట్టు చూడనట్టు ఆస్కార్ అవార్డు గ్రహీతలని మించిపోయాలని నటిస్తున్నారంటే వారి బరి తెగింపు ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఇది అధికారులకు తెలియకుండా జరుగుతుందా, లేక అంతా తెలిసే కళ్ళు మూసుకొని అవినీతి కరెన్సీ కట్టల వెలుగులో నగరాన్ని నాశనం చేస్తున్నారా? సమాధానం చెప్పాల్సిన బాధ్యత వారిదే. ఖచ్చితంగా కూడా సమాధానం వాళ్ళు చెప్పాలి, చెప్పి తీరాలి. ఎందుకంటే ముందుగా ఇది అక్రమ నిర్మాణం అని చెప్పి అన్నప్పుడు దీన్ని సీజ్ చేస్తున్నామని ఫ్లెక్సీలు పెట్టి, ఇంకా దాని తర్వాత మళ్ళీ ఆ ఫ్లెక్సీలు చిరిగిపోయి మళ్ళీ అక్రమ నిర్మాణం షురువు అయిన తర్వాత మరి ఏం చేస్తున్నారు వీళ్ళు? ఇట్లాంటి వీళ్ళు ఆపకపోతే ఇంకా వీళ్ళు ఉండడం దేనికి? ఇక లోపభూయిష్ట వ్యవస్థకు ఉన్నతాధికారులు ఏం చేస్తున్నారు? ఒక అక్రమ నిర్మాణం ఇంత బహిరంగంగా ప్రభుత్వ ఉత్తర్వులను ధిక్కరించి కొనసాగుతూ ఉంటే దానిని అరికట్టాల్సిన ఉన్నత స్థాయి యంత్రాంగం ఏం చేస్తోంది? కేంద్ర కార్యాలయంలో ఓ కమిషనర్ టౌన్ ప్లానింగ్ విభాగానికి chief city planner, additional city planner, assistant city planner ఉంటారు. జోనల్ కార్యాలయానికి వస్తే zonal commissioner, city planner, ACP ఉంటారు. ఇక సర్కిల్ కార్యాలయంలో deputy commissioner, assistant సిటీ ప్లానర్, సెక్షన్ ఆఫీసర్, చైర్మన్లు ఇలా పేర్చుకుంటూ పోతే అధికారుల జాబితా చాంతాండులా ఉంటుంది. కానీ ఇంతమంది అధికారులు, సిబ్బంది ఉన్న టౌన్ ప్లానింగ్ విభాగం ఒక అక్రమ నిర్మాణాన్ని కట్టడి చేయలేకపోవడం వారి అసమర్థతకు, అవినీతికి నిలువుదట్టం పడుతుంది. పాలకుల అండదండలతో అధికారుల జేబులు నింపుతూ అక్రమార్కులు రెచ్చిపోతూ ఉంటే ఈ వ్యవస్థ ఎవరి కోసం పనిచేస్తుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఇక చూడొచ్చు, ఇది ముందు సీజ్ చేశారన్నమాట. GHMC Greater Hyderabad Municipal Corporation seize చేసింది. సీజ్ చేసిన తర్వాత మళ్ళీ అదే ఫ్లెక్సీలు అని చెప్పి పనులు చేస్తూ ఉన్నారు. మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? సీజ్ చేసిన వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఈ ఏంటి ఇంకా అక్రమ నిర్మాణాలు కట్టినప్పుడు మరి ఈ హైడ్రా ఏడికి పోతుంది? ఫిర్యాదులే అధికారులకు బేరర్ చుక్కలంట, బేరర్ చెక్కులు. ఇక పౌరులు ఎవరైనా ధైర్యం చేసి కమిషనర్కు ఫిర్యాదు చేస్తే దాన్ని కేవలం కింది స్థాయి అధికారులకు ఫార్వర్డ్ చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. ఆ తర్వాత ఆ ఫిర్యాదుపై ఎలాంటి చర్యలు తీసుకున్నారో, దాని పురోగతి ఏమిటో ఫిర్యాదుదారుని తెలియజేసే నాదుడే లేడు. ఇదే అదునుగా భావించిన క్షేత్రస్థాయి అధికారులు ఆ ఫిర్యాదులను అక్రమ నిర్మాణాలతో బేరసారాలకు బేరర్ చెక్కు రూపంలో వాడుకుంటున్నారు. ఫిర్యాదు అందిన వెంటనే యజమానిని బెదిరించి భారీ మొత్తంలో లంచం తీసుకొని ఫైల్ను మూసేస్తున్నారు. దీంతో ఫిర్యాదు చేసిన వాళ్ళే వెర్రి వాళ్ళయ్యేలా ఈ పరిస్థితి నెలకొంటా ఉందన్నమాట. ఇక ఐఏఎస్ అధికారులు అంటే గౌరవం పోయిందా? ఇంతటి అధ్వానమైన అవినీతిమైన వ్యవస్థ నడపడానికి ఒక ఐఏఎస్ అధికారి అవసరమా అనే ప్రశ్న సర్వత్రం అవుతున్నది. ఇక ఒకప్పుడు ఐఏఎస్ అధికారులు అంటే సమాజంలో ఎంతో గౌరవం, భయం ఉండేది. కానీ నేడు కొందరు అధికారులు, రాజకీయ నాయకులు జీ హూజూర్ అంటూ చట్టాలను ఉల్లంఘిస్తూ అవినీతికి పాల్పడుతూ ఆ పదవికే కలంకం తెస్తున్నారు. వారి నిర్లక్ష్య వైఖరి చూసి యువత్ సమాజం చీకొడుతుంది. బంజారా హిల్స్లో నిబంధనలకు విరుద్ధంగా సీజ్ చేసిన తర్వాత కూడా యథాచ్ఛగా కొనసాగుతున్న ఈ కార్యక్రమ నిర్మాణం GHMC వ్యవస్థ వైఫల్యానికి ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఈ అక్రమ నిర్మాణంపై ఉక్కుపాదం మోపడంతో పాటు దీనికి సహకరించిన అవినీతి అధికారులపై కఠిన చర్యలు తీసుకోకపోతే హైదరాబాద్ నగరం అక్రమ నిర్మాణాల కాంక్రీట్ జంగిల్గా మారే రోజు ఎంతో దూరంలో లేదు. ఇంత దుర్మార్గమైన GHMC శాఖను, ఈ నగరాన్ని రక్షించేది ఎవరో అని కాలమే సమాధానం చెప్పాలని అంటా ఉన్నారు. సో మనం ఇంతకుముందుగా Aadab Hyderabadలో వచ్చినటువంటి ముడుపులు ఇచ్చుకో 3 అంతస్తులు కట్టుకో అని మనం దీనికంటే ముందు ఈ వార్తని వేసామన్నమాట. సో దీని తర్వాత అధికారులు ఈ వార్త వేసిన తర్వాత అధికారులు స్పందించారు. దాన్ని స్పందించి వెంటనే కూడా ఇక్కడ సీజ్ చేశారు. అయితే ఈ సీజ్ చేసి ఏం చేశారు మళ్ళీ అంటే, ఎవరైతే దీని ఓనర్ ఉన్నారో అతనితోటి ఎవరైతే అక్రమ కట్టలు ఇవన్నీ కట్టడానికి ఉన్నారో కట్టిన అతని దగ్గరికి అధికారులు వెళ్ళి బేరాలు ఆడిలు అన్నమాట. బేరాలు ఆడి కొద్ది మొత్తంలో తీసుకొని ఉంటారు. తీసుకొని ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్లెక్సీలు చింపి మళ్ళీ దాన్ని నిర్మిస్తున్నా కూడా వీళ్ళకి ఏం పట్టనట్టు చూస్తూ ఉన్నారన్నమాట. సో ఇక్కడ ఖచ్చితంగా కూడా మరి మనం వార్తలు రాస్తుంటే ఈ ఇట్లాంటి అధికారులకు ఇది ఒక మనం ఏదో ఒక రకంగా హెల్ప్ చేసినట్టే అవుతా ఉందన్నమాట. GHMC మరి ఏం చేస్తుందో చూడాలి. ఇట్లాంటి అక్రమ నిర్మాణాలు అరికట్టాలంటే ఖచ్చితంగా GHMC స్పందించి చాలా గట్టిగా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి.